హాయ్ అండి, చాలామంది ఏంటంటే దగ్గు, జలుబు, గొంతు నొప్పి, తెమ్మడి వీటన్నిటితో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. వాళ్ళకు ఒక మంచి టిప్ని అయితే కనుక ఈ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎటువంటి ట్యాబ్లెట్స్ కానీ ఎటువంటివి యూజ్ చేయకుండా చాలా త్వరగా రిజల్ట్ రావడానికి, రిలీఫ్గా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్పు. ఈ రోజుల్లో చాలామందికి దగ్గు, జలుబు ఉంటుంది కాబట్టి దానికి యూజ్ అవుద్ది అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలన్నమాట. ఒక మామూలు గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. తర్వాత మిరియాలు వేసుకోవాలి. మిరియాలని మీరు దంచి వేసుకున్నా సరే పర్లేదు, లేదనుకుంటే డైరెక్ట్గా అయినా సరే పర్లేదు. ఒక 10 నుంచి 15 వరకు మిరియాలను అయితే కనుక వేసుకోవాలన్నమాట. మిరియాలు అనేవి దగ్గు, జలుబు, గొంతు నొప్పిని, అలాగే ఏంటంటే గొంతులో తెమ్మడి వీటన్నిటిని పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే గొంతు సమస్యలు ఏమైనా ఉన్నా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి కూడా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. దగ్గు అనేది క్షణాల్లో పోతుంది. అలాగే జలుబు కూడా చాలా చాలా ఈజీగా మీకు నిమిషాల్లోనే రిలీఫ్ రావడానికి అయితే కనుక మిరియాలు అనేవి నిజంగా చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా వేసుకోండి. తర్వాత కొంచెం పుదీనా తీసుకొని శుభ్రంగా కడిగి పుదీనాను కూడా వేసుకోవాలన్నమాట. పుదీనా ఏంటంటే జలుబుని చాలా త్వరగా పోగొట్టడానికి దీంట్లో ఉన్న పోషకాలు అనేవి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. అలాగే దగ్గు, తర్వాత తెమడ, గొంతు సమస్యలు, గొంతులో కిచకిచమనడం ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే, గొంతు నొప్పి వీటన్నిటిని పోగొట్టడానికి కూడా మనకి పుదీనా అనేది చాలా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ ఇస్తుంది అనమాట. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం సాల్ట్ అనమాట. బీపీ ఉన్న వాళ్ళైతే కనుక సాల్ట్ని స్కిప్ చేసేయండి, సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదు, చిటికెడు మాత్రమే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా త్వరగా దగ్గు, జలుబు, తర్వాత గొంతు నొప్పి, గొంతు సమస్యలు, అలాగే గొంతులో తెమడ వీటన్నిటిని కూడా పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా మనకి బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఈ విధంగా సాల్ట్ను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని అయితే కనుక బాగా మరిగించుకోవాలన్నమాట. అలాగే మంచి ఫుడ్ని తీసుకోండి. అలాగే వాటర్ మంచిగా తాగాలి. మినిమం 3-4 లీటర్స్ వాటర్ తాగితే మనకి ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే ఫుడ్ మంచిగా తీసుకోవాలి. అలాగే త్వరగా నిద్రపోవాలి, టైంకి భోజనం చేయాలన్నమాట. ఆకుకూరలు, కాయగూరలు, ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే మనకి ఎలాంటి సమస్యలు ఉండవు. వాటర్ కూడా కొంచెం వేడి చేసుకొని చల్లార్చిన వాటర్ని తాగడం వల్ల ఒక 3 డేస్ అయినా సరే ఆ విధంగా ట్రై చేస్తే త్వరగా దగ్గు, జలుబు వీటన్నిటిని కూడా పోగొట్టుకోవచ్చు. తర్వాత ఈ విధంగా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే కొంచెం ఒక గ్లాస్లోకి అయితే కనుక ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ని మాత్రమే ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇందులోకి టేస్ట్ కోసం ఏమీ యూజ్ చేయక్కర్లా, తేనె, బెల్లం ఇలాంటివి యూజ్ చేయొద్దు. కషాయం అనగా కొంచెం ఇలా వేడిగా ఉన్నప్పుడు తాగితేనే చాలా బాగుంటుంది అనమాట. చేదేమైనా ఉన్నా సరే ఈజీగా దగ్గు, జలుబు, తెమడ వీటన్నిటిని పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా దీన్ని అయితే ఏం చేస్తారంటే ఎప్పుడైతే మీకు ప్రాబ్లం ఉంటుందో అప్పుడు వెంటనే దీన్ని తయారు చేసుకొని టీ ఎంత వేడిగా అయితే తాగుతారో సేమ్ అదే విధంగా అంతే వేడిగా ఉన్నప్పుడు మనం ఈ వాటర్ని అయితే కనుక తాగాలన్నమాట. ఇలా ఈ వాటర్ని తాగడం వల్ల, వేడివేడిగా తాగడం వల్ల గొంతు సమస్యలు పోతాయి, దగ్గు, జలుబు, తెమడ వీటన్నిటిని కూడా రిమూవ్ చేసేయడానికి అయితే కనుక పోగొట్టడానికి అసలు మీరు ట్యాబ్లెట్ వేసుకుంటే ఎంత స్పీడ్గా పనిచేస్తుందో సేమ్ అదే విధంగా ఇది పనిచేస్తుంది అనమాట. ట్యాబ్లెట్స్ పద్దాక వేసుకోకూడదు, న్యాచురల్గా దీన్ని ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.